నా సినిమా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు అయితే అసలు నాన్ స్టాప్ అన్న, కూర్చోవడం అనేదే లేదు. అప్పుడు పార్ట్ వన్కి ఇప్పుడు త్రీ ఇయర్స్ గ్యాప్ మొత్తం కవర్ అయిపోతుంది. సెకండ్ హాఫ్ ఎప్పుడు వస్తుందా, జాతర దాని గురించి అసలు వెయిటింగ్.
మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఏ సీను ఉండదు, ఎక్స్పెక్ట్ చేసిన ఏ సీను ఉండదు. సుకుమార్ గారు తెంగిచ్చిన యాటిట్యూడ్ ఎలాగుందంటే ఫస్ట్ హాఫ్కే మీకు అర్థమైపోద్ది, సెకండ్ హాఫ్ చూస్తే ఎవ్వరు ఉండరు కూడా. ఇంకా
అన్నీ అన్న అన్నట్టు అసలు తగ్గేదే లేదు, దీనికి అసలు అంతకు మించి తగ్గేదే లేదు.
సెకండ్ హాఫ్ చూస్తే థియేటర్లో ఉంటానే ఉంది నాకు తెలిసి.
అది
బాడీ కలెక్ట్ చేసుకోవాలి.
మిగతా వాళ్ళు కూర్చోడానికి సరిగ్గా లేవు.
ట్రోల్ చేసిన ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడికి ఇది ఒక్కటేనన్నా చెప్పేది, ఎవడైతే ట్రోల్ చేశాడో పక్కా వన్ వీక్ లో కల్లా టూ థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేయకపోతే పుష్పరాజే అనిపించుకోడు. అది నేషనల్ అవార్డు వచ్చింది మా వాడికి, ఈసారి పుష్ప టూకి కన్ఫర్మ్గా మా వాడు అల్లు అర్జున్. అది
సినిమా విషయంలో ఇప్పుడు మూడు గంటల ఇరవై నిమిషాలు తీస్తున్నారు సినిమా. మధ్య మధ్యలో బోర్ కొడతాం, అక్కడక్కడ కూర్చోబెట్టడం, తలకాయ నొప్పి వచ్చేస్తుంది. పుష్ప టూ వరకు వస్తే మటుకి ఈ ఫస్ట్ హాఫ్ మటుకి బాగానే తీసారు. అంటే బోరు కొట్టలు, ఎక్కడ బోరు కొట్టల, సినిమా అలా వెళ్ళిపోతుంది, పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది. ఇంటర్వ్యూల మటుకి బాగా హైలైట్ అసలు. ఎంత హైలైట్ అంటే ఇప్పుడు వరకే సినిమా చూసింది ఒక ఎత్తు అయితే ఇంటర్వెల్ సీన్ మరీ హైలైట్. ఎక్కడ డౌన్ అయిందో అక్కడ బాగా నిలబెట్టాడు సుకుమార్ మటుకి. ఈ గంటన్నర మటుకి చాలా బాగా రాసుకున్నాడు. సెకండ్ హాఫ్ చూడాలి ఇంకా.
టైం పన్నెండు అయింది అన్న, పన్నెండు అయినట్టు కూడా లేదు మాకు. సినిమాలో అలా కూర్చోబెట్టాడు, ఏ భయం లేదు. ఇదంతా ఒకటే రూలే, పుష్ప గారి రూలే.
సినిమా ఎట్టుంది?
ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది.
రెండు సంవత్సరాల నుంచి ఏ సినిమా లేదు కదా, ఇప్పుడు తీసారు కదా.
అంటే మధ్యలో చాలా సినిమాలు వచ్చినాయి, బట్ ఇది వేరు.
సినిమా వంద రోజులు ఆడిద్ది, నేను రాసిస్తా. ఏది ఏ రికార్డ్ అయినా లేచిపోద్ది, అర్థమైందా? ఆల్రెడీ ఒక రికార్డు లేచిపోయింది, ఒకటే కదా అన్నీ లేచిపోయినాయి, ఇంకా ఒకటే మిగిలి ఉంది. ఏంటనుకున్నావు? జాతర ఇప్పుడు చూపిస్తాడు అది.
ఎలా ఉంది?
ఒక్కో సీన్కి గూస్ బంప్స్.
ఎంట్రికలు దిగలా లేచా ఉన్న ఇంటర్వెల్ దాకా
ఒక్కో సీను ఒక్కో క్లైమాక్స్ అన్న.
ఏదైనా సరే డబ్బుతో కూడా వచ్చని చూపించాడు మూవీని.
ఒక్కో సీను ఒక్కో క్లైమాక్స్.
ఏదైనా సరే డబ్బుతో కూడా వచ్చని
లేదు ఇక్కడ, తగ్గేదే లేదు అసలు. మళ్ళీ బన్నీ అన్న డాన్స్ తో చూసాం.
ఎలా ఉంది?
కన్నుల విందు.
మామూలు లేదు.
నాకు జగ్గయ్యపేట సినిమా పరంగా అసలు ఏమాత్రం తగ్గేదే లేదు. అది ఏదైనా కానీ ఫైట్, మ్యూజిక్, ఫైటే కానీ మ్యూజిక్ కానీ ఏదైనా కానీ అసలు తగ్గేదే లేదు.
ఫైట్లు ఎట్లున్నాయి? ఫైట్లు కానీ సీన్లు కానీ ఎట్లున్నాయి?
జాతర ఎపిసోడ్కి అసలు ఇచ్చేయచ్చు అన్న, ఇచ్చేయచ్చు.
లాస్ట్ సాంగ్స్
కుమార్ అసలు చూసేకి సాంగ్ మెంటల్కి వెళ్ళాలి. చూడండి చూడండి.
ఎలా ఉంది ఫైట్? ఎలా ఉందమ్మా సినిమా?
వాడు విజయవాడ లీడ్ ఇదిగో.
Experience the movie. The movie is very nice. The movie about the content is the struggling, uh, the smuggling. Uh, the, there is a lot of changes in the characterization. The cinema is very nice.
మాట్లాడే ఏ రా.
మూవీ అయితే బాగుందన్న, మూవీ బాగుంది. కానీ ట్రోల్ చేయడం మాత్రం తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే సినిమా చూడకుండా ఎవడెవడో ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేయడం ఎందుకు? సినిమా చూసిన తర్వాత మాట్లాడమను, సరేనా? ఇంటర్వెల్ తర్వాత ఇంకా ఉంటుంది, ఓకేనా? సినిమా చూసి మాట్లాడమను. మూడు సంవత్సరాలు ఓపిక పట్టాం, ఆ మాత్రం ఉండదు నేను సినిమా.
నా చెప్పే ఏ ఫ్యాన్స్ అయినా
ఎవడేం చెప్పుకున్నా పర్లేదన్న, మెగా మెగా ఫ్యామిలీ అయినా కాదు, ఏ ఫ్యామిలీ అయినా కాదు,
ఒకసారి అది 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 నేను అదే అది నేను అది చెప్తా
ఒకటే. ఎవడెవడో కాదు, మెగా ఫ్యామిలీని పైకి ఎక్కించడం కాదు, అందరూ ఒకటే. అదొకటి అర్థం చేసుకోవాలి. మా వాడు కింద నుంచి పైకి వచ్చాడు, అదేం కాదు. మెగా ఫ్యామిలీ అన్నాక ఆడు ఒకటే, ఆడు కింద నుంచి పైకి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఒక్కడిని చేయడం కాదు, వాళ్ళు అంతమంది ఉండి మా మా వాడు సోలోగా వస్తాడు, సోలోగా ఎదుగుతాడు, అంతే. ఓకేనా?
ఇప్పుడు నేషనల్ అవార్డు ఇచ్చింది అదే
నేషనల్ అవార్డు ఇచ్చింది పలానా మెగాస్టార్ అల్లుడు అని ఇవ్వలేదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పి ఇచ్చారు. అది గుర్తు పెట్టుకోండి.
నేనైతే చెప్తానన్నా పక్కా, నేనైతే పక్కా మహేష్ బాబు ఫ్యాన్ని. పుష్పరాజు ఫస్ట్ హాఫ్ చూసింది కానీ చెప్తున్నాను, అస్సలు తగ్గేదేలే ఈ సినిమా.
అడుగు.
సినిమా సూపర్ ఉంది. మైండ్ పోయింది.
Second half super.